ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించ తలపెట్టిన కంటి వైద్య శిబిరం ఆదివారం కాకినాడ రూరల్ నియోజకవర్గ కరప మండలంలో పెనుకుదురు గ్రామంలో కిరణ్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కంటి వైద్య శిబిరంలో భాగంగా గ్రామంలోని ప్రజలకు కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి మందులు అందించడంతో పాటు ఆపరేషన్ అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు నిర్వహించేందుకు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమానికి కటకంశెట్టి బాబీ ముఖ్య అతిథిగా పాల్గొని శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కరప మాజీ ఎంపీపీ గుల్లపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ సర్వేంద్రియానం నయనం ప్రధానం అనే సత్సంకల్పంతో తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ నియోజకవర్గంలోని అందరికీ ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు అవసరమైన వారికి ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయించేందుకు పూనుకోవడం అభినందనీయమని వారు శ్లాఘించారు. ఈ మేరకు తమ గ్రామంలో వైద్య శిబిరం నిర్వహించి అందరికీ కంటి వైద్య పరీక్షలతో పాటు మందులు కూడా ఉచితంగా అందజేయడం సంతోషంగా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుకుదురు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దాసరి దొరబాబు, రాష్ట్ర గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్, కర్రి శ్రీను, జనసేన కరప మండల అధ్యక్షులు బండారు మురళి, ముమ్మిడి పుష్పలత, మార్ఖేండు గొబ్బల భాస్కర్రావు, పెంటపాటి చక్రం, ఎడ్ల చిట్టిబాబు, గంట నానిబాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు వారి పుట్టినరోజు సందర్భంగా కంటి వైద్య శిబిరాల్ని నిర్వహించాలనేటువంటి మంచి సదుద్దేశంతో మన నియోజకవర్గం కో కోఆర్డినేటరు కటకంశెట్టి బాబీ గారు ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరాల్ని ప్రారంభించడం జరిగింది. మొదట ఎవరు అట్టగట్ల గ్రామంలో ప్రారంభించి మరి వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి జరిగింది. ఇది రెండో శిబిరం. ఇది కాకినాడ రూరల్ నియోజకవర్గం పెనుగుదురు గ్రామంలో పెట్టడం జరిగింది. ఇవాళ రెండు వందల యాభై మంది పైగా ఓపీకి రావడం జరిగింది. దీనిలో యాభై మందికి కంటి ఆపరేషన్లు చేయడానికి నిర్ణయం చేయడం జరిగింది. మిగిలిన వారందరికీ కూడా వైద్య సంబంధించినటువంటి మన మందులన్నీ కూడా ఇచ్చి వారికి కంటి చూపు సక్రమంగా ఉండే విధంగా మరి అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది కాకినాడ కిరణ్ కంటి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. మన బాబీ గారు ఆధ్వర్యంలో బాబీ గారు కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టి ప్రతి నియోజ నియోజకవర్గంలో ప్రతి చోట కూడా అవసరం ఉన్న చోట అంతా కూడా మరి శిబిరాల్ని పెట్టి కంటి ఆపరేషన్లు అవసరమైన వాళ్ళు కంటి ఆపరేషన్ చేయించి వారి అవసరం ఉన్నవాళ్ళు కొంతమందికి మన మందులు అన్నీ ఇచ్చి మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇది రెండో శిబిరం. ఇంకా కూడా మన నియోజకవర్గంలో మరి రాను రాను శిబిరాలు నిర్ణయం చేసి మన చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాలు నిరంతరం చేయాలనేటువంటి సంకల్పంతో మన వేళ కటకంశెట్టి బాబీ గారు నిర్వహించడం జరుగుతుంది. వారికి కూడా మరి ఆరు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ప్రజల నియోజకవర్గంలో ఉండేటటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఆయన్ని దీవించడం జరుగుతుంది. మరి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మేమందరం కూడా వారికి అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.